హలో హలో ఏంటన్నా ఇక్కడ నా ఇంత బిజీగా ఉన్నారు మీరు చెప్పరా కొంచెం ఉందా మీరేరున్నారు నేను ఇంట్లో ఉన్నాను అవునా ఏం చెప్పాలి ఏం చెప్పాలంటే మీరు ఎందుకు డ్రాప్ చేస్తావు నాకు క్లారిటీ కావాలి ఫస్ట్ ఆ బండి నుంచి అమ్మాయిని డ్రాప్ చేస్తున్నారు మీ బండి నుంచి నాకు ఫీల్ అవుతుంది కదా అంతే నాకు కూడా మైండ్ బాగాలేదు అందుకే వీడియో పెట్టాను ఎందుకంటే నాకు ఏంటంటే ఆ వీడియో చూసి ఆయన కోపడతారు నాకు అదే కావాలి ఆ వీడియో చూసి ఆయన ఆయన కోపడతారు ఆయన మైండ్ డిస్టర్బ్ అవుతుంది అందుకే పెట్టాను అండి కావాలని పెట్టాను చెప్పండి నేను ప్రేమిస్తున్నాను పెళ్లి చేస్తున్నామని అక్కకి తెలిసిపోయింది ఇప్పుడు అదే ఇంకా ఏముంటది ఏం లేదు కదా పెడుతున్నా అంటే దేనికి అర్థం ఏంటి మెమోరీస్ ఉన్నాయి మెమోరీస్ పెడతాను ఫస్ట్ నా ఇష్టం నా అకౌంట్ అంతేనా అంతే మరి నా ఇష్టం నా అకౌంట్ నాకు మెమోరీ ఇది కొత్త ఇయర్ న్యూ ఇయర్ వచ్చింది కదా ఆ రోజు చాలా గుర్తు వచ్చింది వచ్చాడు ఆయన అంటే పాత మెమోరీస్ చూసాను దొరికింది పెడతాను ఎప్పుడెప్పుడైనా లాస్ట్ ఇయర్ ఈ ఫస్ట్ ఫస్ట్ నిన్న నాకు అది పిల్లి ఉంది కదా పిల్లి ఇచ్చారు అంతే అది గుర్తు వచ్చింది ఇప్పుడు నా బర్త్డే ఉన్నప్పుడు గుర్తు వస్తారు ఖచ్చితంగా గుర్తు వస్తారు ఎందుకంటే ఇప్పుడు ఎవరు లేరు ఓకే వదిలే ఓకే వదిలే అని అది చేస్తున్నాను కదా ఇప్పుడు ఆల్రెడీ కనెక్షన్ లేవు మాట్లాడలేదు నాతో ఓకే